నమస్కారం, జీవనరేఖ కార్యక్రమానికి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది రోగులకు ఆయుర్వేదంలో అత్యుత్తమ చికిత్సను అందిస్తోంది కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం. ఆయుర్వేద హాస్పిటల్స్లో కపిల్ ఆయుర్వేద మాత్రమే యాభైకి పైగా పడకలతో గత ఐదు సంవత్సరాలుగా ఇన్ పేషెంట్స్కు అంకిత భావంతో సేవ చేస్తూ సుమారు ఏడు వేలకు పైగా అన్ని రకాల వ్యాధులకు సంప్రదాయ కేరళ పంచకర్మ చికిత్సను అందిస్తూ అందరి మన్ననలను పొందుతోంది. సంప్రదాయ ఆయుర్వేదిక పద్ధతుల్లో అనుభవజ్ఞులైన డాక్టర్ల పర్యవేక్షణలో రోగ వ్యాధులను తెలుసుకొని వాటిని శాశ్వతంగా నివారించేందుకు కృషి చేస్తోంది కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం. వ్యాధులను బట్టి కాకుండా పేషెంట్ శరీర తత్వాన్ని బట్టి treatment ఇవ్వడంలో ప్రత్యేక స్థానంలో ఉంది. ఇక ఇవాల్టి మన కార్యక్రమంలో డయాబెటిక్స్కి సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న రోగులకు సలహాలు ఇచ్చేందుకు కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం నుంచి పంచకర్మ స్పెషలిస్ట్ డాక్టర్ టిఎన్ స్వామి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. అలాగే మీకు కూడా ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడచ్చు. నమస్తే డాక్టర్.
నమస్తే.
సో డాక్టర్ గారు, ఎన్నో ఎపిసోడ్స్లో లైఫ్ స్టైల్ డిజార్డర్స్కి సంబంధించి ఎన్నో విశ్లేషణలు ఇస్తున్నారు.
అవును. అవును.
ప్రధానంగా డయాబెటిక్ అనేది చాలా ఎక్కువ అయిపోయింది ఈ మధ్య కాలంలో.
అవును. హ్మ్.
అసలు ఏ ఏ ఏజ్లో ఎక్కువగా వస్తుంది ఇది?
అయితే ఈ డయాబెటీస్ గురించి తెలుసుకునే ముందర ప్రపంచవ్యాప్తంగా కూడా దాదాపు ఒక నాలుగు వందల మిలియన్ పీపుల్ are suffering. అంతమంది రోజు రోజుకు ఇది పెరుగుతుంది. అందులో ఇండియాలో ముఖ్యంగా మరీ ఎక్కువ మందికి ఇది డయాబెటీస్ పేషెంట్స్ సఫర్ అవుతూ ఉన్నారు. అందులో మళ్ళీ మన హైదరాబాద్లో చూసుకుంటే ఇంకా ఎక్కువ డయాబెటీస్తోని బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. ఇదేంటంటే వాళ్ళకు డయాబెటీస్ ఉన్నదని కూడా తెలియదు. ఏదో రక్త పరీక్ష చేయించుకుంటే అప్పుడు మీకు డయాబెటీస్ ఉంది అని. డయాబెటీస్ ఒక్కటే కాకుండా దానివల్ల చాలా కాంప్లికేషన్స్, మిగతా ఆర్గాన్స్ అన్నిటి కూడా ఒక్కొక్కటి హార్ట్, కిడ్నీస్ ఇవన్నీ చెడిపోతూ ఉంటవి. అయితే డయాబెటీస్ అంటే ఏంటి అని అంటే మనకు బ్లడ్లో చక్కెర శాతం అనేది పెరిగిపోవడం. ఇది ఎందుకు పెరుగుతుంది అని అంటే మనకు శరీరంలో ఇన్సులిన్ అనేది మనకు ఉత్పత్తి కాకపోవడం కానీ, ఆ ఉత్పత్తిన ఇన్సులిన్ మనం సరిగా ఉపయోగించుకోకపోవడం వల్ల కానీ ఉత్పత్తి ఇది మనకు రెండు రకాలుగా ప్రధానంగా వచ్చేది. అంటే టైప్ వన్, టైప్ టూ అంటారు కదా. టైప్ వన్ అంటే ఏంటంటే ఇన్సులిన్ ఉత్పత్తే కాదు. ఎందుకంటే మనకు ఇన్సులిన్ ఉత్పత్తి ఎందుకు అని అంటే మనకు యాక్చువల్గా ఆహారం తీసుకుంటాము, అది జీర్ణం అవుతుంది, మనకు ఇంటెస్టైన్ నుండి అది అబ్జర్వ్ చేసుకుంటుంది షుగర్ను, అది బ్లడ్లో కలుస్తుంది. బ్లడ్లో కలిసిన తర్వాత దాని మెటబాలిజం కావాలి కదా మనకు ఎనర్జీ రావాలంటే మనం తిన్నందుకు, అది మనకు సెల్స్ లెవెల్ వరకు వెళ్ళి మనకు అది గ్లూకోజ్గా మారి మనకు ఎనర్జీని ఇవ్వాలి. ఇక్కడ ఇది ఇన్సులిన్ హార్మోన్ ఏం చేస్తుంది, అది కన్వర్ట్ చేస్తుంది మన గ్లూకోజ్గా. అక్కడ ఇన్సులిన్ లేకపోతే గ్లూకోజ్ అలాగే చక్కెర శాతం అలాగే ఉండిపోతుంది. సో అది కావాలనుకున్నప్పుడు ఏంటంటే మనకు ఇది ఎందుకు అని అంటే ప్యాంక్రియాస్ ఉత్పత్తి చేయకపోవడం చేయకపోవడం అనేది అది టైప్ వన్ డయాబెటీస్ కింద ఇన్సులిన్ డిపెండెంట్, అంటే ఇన్సులిన్ వాళ్ళకు ఉత్పత్తి కాదు. అది ఎందుకు కాదు అని అంటే దాని మీద కూడా చాలా రీసెర్చ్ జరిగింది. అంటే మన ఇమ్యూనిటీయే ఇన్సులిన్ ఉత్పత్తి చేసే కణాలను చంపేస్తుంది అని, డిస్ట్రాయ్ చేస్తుంది అనేది. దాని మూలంగా ఇన్సులిన్ ఉత్పత్తి కాదు. కంపల్సరీగా వాళ్ళు ఏంటంటే అది చిన్న ఏజ్ గ్రూప్లలో వస్తుంది. అంటే మనకు జువెనైల్ డయాబెటీస్ లాగా, అంటే బిలో ట్వంటీ ఇయర్స్ వాళ్ళలో. సో వాళ్ళు కంపల్సరీగా ఇన్సులిన్ లేదు కాబట్టి ఇన్సులిన్ వాళ్ళు ప్రత్యేకంగా తీసుకోవాల్సి వస్తుంది. ఇంజెక్షన్ రూపకంగా ఇన్సులిన్ వాళ్ళు తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా రెండోది ఏంటంటే ఇన్సులిన్ తగినంత ఉత్పత్తి కాకపోవడం కానీ, లేదు ఉత్పత్తి అయింది మనం ఉపయోగించుకోకపోవడం వల్ల మనకి చక్కెర శాతం అనేది రక్తంలో పెరిగిపోతుంది. సో ఇది మనకు ఎందుకు అంటే చాలా కారణాలు ఉన్నాయి.
Okay
ఇది ఎందుకు వస్తుంది ఏంటి అనేది కారణాలు చాలా ఉన్నవి. అలాగే ఇంకొక రకం ఏంటంటే జెస్టేషనల్ డయాబెటీస్ అని ప్రెగ్నెన్సీలో కూడా వస్తుంది. ఆ ప్రెగ్నెన్సీలో వచ్చింది ఒక్కొక్కసారి అంటే థర్డ్ మంత్ ఫోర్త్ మంత్ మనకు బ్లడ్ టెస్టులు చేస్తూ ఉంటే వచ్చిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండి దాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. కొంతమందికి డెలివరీ తర్వాత తగ్గిపోతుంది, కానీ కొంతమందికి ఏంటంటే అది కంటిన్యూ కూడా అవుతుంది. ఇంకా అలాగే కొన్ని మెడిసిన్స్ తీసుకోవడం మూలంగా, అంటే స్టెరాయిడ్స్ అవి ఈ మధ్యకాలంలో కరోనా అప్పుడు స్టెరాయిడ్స్ తీసుకోవడం వల్ల కొంతమందికి షుగర్ లెవెల్స్ పెరిగిపోతుంది. అది కొంతమందికి తర్వాత ఆపేసిన తర్వాత తగ్గుతుంది, లేదంటే అది ఒక్కోసారి కంటిన్యూ అవుతుంది. కొన్ని కొన్ని డిసీజెస్ మూలంగా కూడా ఈ డయాబెటీస్ వచ్చే ఇది ఉంటుంది. దీన్ని ఆయుర్వేదిక్లో ఎప్పుడో చాలా వేల సంవత్సరాల కిందనే దీన్ని ప్రమేహంలో ఒక ఆ టైపుగా మనకు వివరణ ఇచ్చారు. అదే ప్రమేహం అంటే ప్రా అంటే ఏంటంటే ఎక్సెస్, మేహ అంటే యూరిన్.
okay okay
అంటే ఎక్సెస్గా యూరిన్ వస్తుంది అని అంటే వాడికి కొంత ఒక సైన్ వచ్చినట్లే, అంటే ఇది ఏదో ప్రాబ్లం ఉంది అని, ప్రీ డయాబెటిక్ లాగా.
ప్రీ డయాబెటిక్ అనేసి.
సో ఈ ప్రీ
ఓకే సార్, కంటిన్యూ చేద్దాము. కాలర్ ఉన్నారు, లక్ష్మి ఎన్టీఆర్ జిల్లా నుంచి. నమస్తే అండి.
హలో.
చెప్పండి అమ్మా.
నమస్తే అండి.
సార్, నాకు అన్నం తిన్న తర్వాత సాయంత్రం పూట డెబ్బై ఐదు ఉందన్నారు సార్ షుగరు.
ఓకే,
అది ఉందా లేదా అని డౌట్ సార్.
లేదు అన్నం తిన్న తర్వాత డెబ్బై ఐదు ఉంటే నార్మలేనమ్మా, మీకు అదేమి డయాబెటీస్ కింద ఏం కాదు. కాకపోతే మీరు తినక ముందు కూడా ఒకసారి చేయించుకోండి, తిన్న తర్వాత ఒకసారి చేయించుకోండి. అట్లాగే మీ తల్లిదండ్రులకు ఉంటే కూడా కొంచెం జాగ్రత్తలు ఉండాలి. అట్లాగే దీన్ని మీకు త్రీ మంత్స్ నుండి కంట్రోల్లో ఉందా లేదా అని తెలుసుకోవడానికి కూడా ఈ హెచ్బిఏవన్సి అనేది ఒకటి టెస్ట్ ఉంటుంది. అది మనకు five point five to six point five రేంజ్లో ఉంటే అది మనకు డయాబెటీస్ కంట్రోల్లో ఉన్నట్లే అది లెక్క. దాన్ని అది ముఖ్యంగా అది ప్రధానంగా చేయించుకోవాలి. సో మీరు అక్కడ దగ్గరలో ఉన్న డాక్టర్ని మీరు కన్సల్ట్ అయితే ఈ రెండు మూడు టెస్టులు చేయించుకున్నట్టయితే మీకు ఇంకా పూర్తిగా వ్యాధి నిర్ధారణ అవుతుంది. సో ఇంకేమైనా లక్షణాలు ఉంటే మాత్రం దాన్ని మీరు డాక్టర్ని సంప్రదించి దాని ప్రకారంగా మీరు చికిత్స తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే
అంటే కొంతమంది మెయిన్ లక్షణాలు ఏంటంటే వీళ్ళకి ఆకలి ఎక్కువ అవుతుంది, తర్వాత దాహం ఎక్కువ అవుతుంది, మూత్రం ఎక్కువసార్లు నైట్ పూట ఎక్కువసార్లు వస్తూ ఉంటుంది.
ఓకే
సో ఇవి మెయిన్ కార్డినల్ సైన్స్. అలాగే ఇంకా కొంతమంది ఏంటంటే తొందరగా అలసిపోతారు, అలాగే కొంచెం చూపు కూడా మందగిస్తూ ఉంటుంది, బ్లర్డ్ విజన్ అంటాము. సో ఇవి కొంతమందికి ఏంటంటే ఈ ప్రీ డయాబెటిక్ వచ్చిందా లేదా అనడానికి కూడా మాకు కూడా ఆయుర్వేదిక్లో పూర్వరూపాలు అని చెప్తారు. అంటే ప్రీ ప్రొమోనిటరీ సిమ్టమ్స్ అని. అంటే కాళ్ళు చేతులు మంటలుగా ఉండడం కానీ, తిమ్మిళ్ళు రావడం కానీ, మొద్దుబారిపోవడం కానీ, ఈ లక్షణాలు వచ్చినప్పుడు ఏంటంటే ఇక మనకు ప్రీ డయాబెటిక్ లక్షణాలు కొన్ని ఉన్నట్లున్నాయి. అట్లాగే పేరెంట్స్కు ఉంటే కొంచెం హెరిడిటరీ కూడా ఒక వన్ ఆఫ్ the రీజనే దీనికి డయాబెటీస్ రావడానికి. దానికి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. అట్లా
సో ఇప్పుడు మనకి జెనెటికల్గా పేరెంట్స్కో లేకపోతే ఎవరికన్నా ఉంటే ఇంట్లో వచ్చే ఛాన్స్ ఉందన్నారు కదా, ఏ ఏజ్ నుంచి వాళ్ళు ప్రికాషన్స్ తీసుకుంటున్నారు?
అవును. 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 అయితే ఇప్పుడు ఇంతకుముందు అంటే చాలా ఎక్కువ ఏజ్లో, అంటే సెవెంటీ ఇయర్స్ ఎయిటీ ఇయర్స్లో ఆ ఏజ్లో మనకు వచ్చేది. ఇప్పుడు కాకపోతే ఇప్పుడున్న లైఫ్ స్టైల్ డిజార్డర్స్లో ఏంటంటే థర్టీ ఫార్టీ నుండే మనకు డయాబెటీస్ చాలా మందిలో పెరిగిపోతూ ఉన్నది. ఇక వాళ్ళ పిల్లలకు ఇంకా తొందరగా ఏజ్లో వచ్చే అవకాశం ఉంటుంది. అంటే జనరేషన్ జనరేషన్ చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి మనకు ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ లోపలనే మనకు డయాబెటీస్ చాలా మందిలో కనిపిస్తూ ఉన్నది. సో అదేంటంటే ఫస్ట్ నెగ్లిజెన్స్ చేస్తారు. అంటే ఫుడ్ విషయంలో కానీ, వాళ్ళు తీసుకునే యాక్టివిటీస్ విషయంలో కానీ, తర్వాత ఇవన్నీ నెగ్లెక్ట్ చేసి ఏదో ట్యాబ్లెట్ ఏదో ఉన్నదానికి ఒకటి వేసుకోవడం, జనరల్గా వెళ్ళిపోవడంతోనే అసలు డయాబెటీస్ లోపల చాలా క్రానిక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే దీనికి కాంప్లికేషన్స్ ఎక్కువ డయాబెటీస్కి. అంటే డయాబెటీస్ ఒకటే కాకుండా అక్యూట్గా ఒకటి కాంప్లికేషన్స్ ఉంటాయి, క్రానిక్ కాంప్లికేషన్స్ ఉంటాయి. సో అది కొంచెం జాగ్రత్తగా వాళ్ళు పేరెంట్స్కి ఉన్నది అని అంటే వాళ్ళు జాగ్రత్త పడాల్సి వస్తుంది. ఒక రెగ్యులర్ చెకప్స్ చేయించుకోవడం కానీ అలాంటివి చేసుకుంటే మనకు ఉందా లేదా అన్నది కొంచెం ప్రివెంటివ్గా వాళ్ళు కొన్ని పాటించాల్సి వస్తుంది.
ఓకే ఓకే ఇప్పుడు టైప్ వన్ టైప్ టూ అన్నారు కదా, ఏది ఎక్కువగా సీరియస్గా తీసుకోవాలి?
అవును. అవును. అయితే ఇది టైప్ వన్ అనేది సీరియస్గా, ఎందుకంటే మనకు ఇన్సులినే ఉత్పత్తి కాదు కాబట్టి శరీరంలో లోపల కంపల్సరీగా వాళ్ళు ఇంజక్షన్ రూపకంగా ఇన్సులిన్ తీసుకుంటుంటారు. అది కొద్దిగా మనకు జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే మిగతా ఆర్గాన్స్ అన్నీ కూడా కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. టైప్ టూ డయాబెటీస్ అంటే మనకు ఓరల్ మెడికేషన్స్తోనే అది కంట్రోల్ చేసుకోవచ్చు, డైట్ అండ్ ఓరల్ మెడికేషన్స్తోనే. టైప్ టూ డయాబెటీస్లో ఏంటంటే మనకు ఇన్సులిన్ అనేది ఉత్పత్తి అవుతుంది కానీ అది ఇన్సులిన్ రెసిస్టెంట్గా అయిపోయి దాన్ని ఉపయోగించుకోలేకపోవడం వల్ల కొంచెం బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. So pre diabetic diabetic regular checkup అనేది కొంచెం చేయించుకుంటూ ఉండాలి డయాబెటీస్ ఉన్నవాళ్ళు. సో మనకి త్రీ మంత్స్ టెస్ట్ ఒకటి, అది గ్లైకేటెడ్ హిమోగ్లోబిన్ టెస్ట్ ఒకటి, తర్వాత fasting blood sugar, post lunch blood sugar within the normal range plus or minus ఒక ఫైవ్ టెన్ ఉన్నా కానీ పర్వాలేదు. కానీ మరీ ఎక్కువ అయినప్పుడు మాత్రం దాని డోస్ పెంచుకోవడం కానీ, లేదంటే దాని డైట్లో కానీ రెగ్యులర్ ఎక్సర్సైజ్ కానీ ఇది తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనకు డయాబెటీస్ అనేది కంట్రోలే ఎక్కడ కానీ ప్రపంచంలో. ఆయుర్వేదిక్లో కూడా దీన్ని ఏంటంటే మనకు ప్రమేహాలు, వింశతి ప్రమేహాలు అని ఇరవై ఐదు రకాలు చెప్పారు.
ఓకే ఓకే
సో వాతపిత్త కఫాలు, తర్వాత మనకు దూషాలు అంటే బాడీలో ఉన్న ఆల్మోస్ట్ ఆల్ అన్ని ధాతువులు కూడా ఈ డయాబెటీస్ ఎఫెక్ట్ చేస్తుంది. సో అప్పుడే మనకు చాలా మటుకు చెప్పారు. ఇందులో ఓజస్ అనేది కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, అంటే I mean immunity.
Okay.
So మనకు డయాబెటీస్ పేషెంట్లో ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. సో అందుకని తొందర తొందరగా వాళ్ళకి ఇన్ఫెక్షన్ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకనే ప్రమేహాలలో కఫజ ప్రమేహాలు అనేది కొంచెం సాధ్యమైన అని చెప్తారు, పిత్తజ ప్రమేహాలు అనేది కొంచెం కష్టసాధ్యం అని చెప్తారు. అది అది అందులో ఈ మధుమేహం అనేది ఏంటంటే వాతజ ప్రమేహంలో చెప్తారు. ఒక రకంగా అది అసాధ్యం కిందనే చెప్పారు. అంటే I Mean కంట్రోల్లో ఉంటుంది తప్ప, మీరు చాలామంది ఈ యొక్క ఆకు తినండి, ఈ యొక్క పౌడర్ తీసుకోండి, మీకు ఇంకా జీవితంలో రాదు, మీరు ఏదంటే అది తినొచ్చు అని కూడా కొంత అడ్వర్టైజ్లు వచ్చి మోసపోయి తీసుకుంటూ ఉంటారు.
okay. <chuckles> అవును. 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 హ్మ్.
అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అన్ని స్వీట్లు తీసుకుంటాము, ఒబేసిటీగానే ఉంటాం, ఈ ఒక్క ట్యాబ్లెట్ వేసుకుంటే పోతుంది అనేది ఎక్కడ లేదు అది. So అందుకని ఆయుర్వేదిక్లో చాలా చక్కగా డైట్ ప్లానింగ్ కానీ, తర్వాత యాక్టివిటీస్ ప్లానింగ్, తర్వాత మనకు రాకుండా ప్రికాషన్స్ కానీ, సో జీవనశైలిలో వాళ్ళు ఈ దినచర్య కానీ, ఋతుచర్య కానీ, మాన్సూన్ ట్రీట్మెంట్స్ కానీ ఇవి రెగ్యులర్గా తీసుకున్నట్లయితే మనకు ఈ రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు.
okay. హ్మ్. హ్మ్.
So అందులో ఆయుర్వేదిక్లో ఏంటంటే మనకు రెండు రకాలుగా చెప్తారు.
okay.
అంటే శమన చికిత్స అని, శోధన చికిత్స అని. శమన చికిత్స అంటే ఓన్లీ మెడిసిన్స్ చాలా రకాలుగా మనకు డయాబెటీస్ ఈ కాకరకాయ జ్యూసే కానీ, జామున్ జ్యూసే కానీ, రకరకాలుగా మనకు ఈవెన్ జస్ట్ ఈక్వల్ క్వాంటిటీ ఆఫ్ పసుపును ఉసిరికాయ పౌడర్ తీసుకొని ఈక్వల్ క్వాంటిటీలో మనం ఒక రోజు ఒక స్పూన్ తీసుకున్నా కానీ, అంటే ఎంటీ స్టమక్లో మనకు డయాబెటీస్ కంట్రోల్ ఉంటుంది. దానికి నిషామలకి చూర్ణం అని ట్యాబ్లెట్స్ అని దొరుకుతాయి.
హ్మ్.
అలాగే ఇంకా కొంచెం ఈ పెరిఫెరల్ న్యూరోపతి ఉన్న వాళ్ళైతే వసంత కుసుమాకరం అని, శిలాజిత్ అని, ఇవి చాలామంది మార్కెట్లో కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
శిలాజిత్ అనేది the best medicine for diabetic neuropathy కానీ, న్యూరాలజికల్ ప్రాబ్లమ్స్ కానీ.
okay.
ఎందుకంటే వీళ్ళు వచ్చే కాంప్లికేషన్స్లో న్యూరోపతి అనేది చాలా క్రానిక్లో చాలా కష్టంగా ఉంటుంది డయాబెటీస్ లోపల.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకు పెరిఫెరల్గా సర్క్యులేషన్ సరిగా ఉండదు, నర్వ్స్ సరిగా పనిచేయవు. దాంతో ఏంటంటే కాళ్ళు చేతులు తిమ్మిళ్ళు, మొద్దుబారిపోవడము, దాంతో మళ్ళీ ఇంకా ఇంజురీస్ కావడము, ఆ ఇంజురీస్ వూండ్ సరిగా హీల్ కాకపోవడం, ఎందుకంటే బ్లడ్ సప్లై సరిగా ఉండదు. సో దాని మూలంగా ఏంటంటే గ్యాంగ్రీన్ ఫామ్ కావడము, యాంపిటేషన్ అవుతుంది, డయాబెటిక్ ఫుట్ అని ఉంటుంది. ఇది చాలా కేర్ తీసుకోవాల్సి వస్తుంది డయాబెటీస్ ఉన్నవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు కింద స్పర్శ కూడా ఉండదు, మొద్దుబారిపోతుంది. ఆ చెప్పులు వేసుకున్నామా వేసుకోలేదా అన్నది కూడా తెలియదు వాళ్ళకు, నమ్మునేసి వచ్చేస్తుంది.
నమ్నెస్ వచ్చేస్తూ ఉంటుంది.
సో అట్లాంటి కొంచెం జాగ్రత్తగా ప్రికాషన్ తీసుకుంటూ ఉండాలి.
హ్మ్.
ఇక తర్వాత డాక్టర్ సలహా అనేది పంచకర్మలు దీనిలో ఎట్లా ఉపయోగపడతాయి, డైట్ అనేది ఆయుర్వేదిక్లో చాలా చక్కగా చెప్పారు. యాక్చువల్గా food is the just take as a medicine.
అంటే ఇప్పుడు ఫుడ్ విషయంలో ఫస్ట్ చెప్పేది డయాబెటిక్ పేషెంట్స్‌కి స్వీట్స్ తీసుకోవద్దు అని.
అది అది మిత్తే, లేదు, అది అది అపోహనే.
ఆ క్రేవింగే ఎక్కువ అవుతుందా? లేకపోతే తినొచ్చు.
అది చాలా మటుకు చాలా మందికి తినొచ్చు, చాలా అన్నీ కూడా బ్యాలెన్స్డ్. అందుకే ఒకసారి పేషెంట్ కూడా ఒక్కొక్కసారి డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు.
హుహుహు.
డయాబెటీస్ ఉన్నది అనగానే అయ్యో ఇక నేను రేపటి నుండి అన్నం తినొద్దు, స్వీట్లు తినొద్దు, ఇది తినొద్దు అని అది అనిపిస్తుంది ఒకటి.
వద్దు అన్నదే తినాలనిపిస్తుంది కాబట్టి ఎక్కువ తింటారు.
సో అందుకనే అది అన్నీ కూడా అపోహలు ఉన్నవి చాలామందిలో ఇప్పటికీ.
హ్మ్.
అంటే ఇప్పుడు స్వీట్లు అంటే అదే పనిగా తీసుకోవాలి, బ్యాలెన్స్డ్గా తీసుకున్నట్లయితే తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
అది ఇప్పుడు హై ప్రోటీన్ తీసుకోవాలంటారు కొంతమంది, అట్లా కూడా అది కూడా రాంగే.
హ్మ్.
సో అట్లా డైట్ విషయంలో సరే సడన్లీగా మీరు అన్నం తినొద్దు అని అంటారు, అది కూడా రాంగే. సో అది చపాతీలైనా ఉంటుంది, అన్నంలో ఉంటుంది, దేంట్లోనైనా ఉంటుంది. అందుకనే దీనికి మనకు బెటర్ బెస్ట్ ఏంటంటే బ్యాలెన్స్డ్ డైట్ చెప్పారు.
ఓకే.
సో Food is life like medicine అని చెప్పారు ఆయుర్వేదిక్లో. అంటే మెడిసినల్ వాల్యూ ఉండాలి. అందుకే ఇప్పుడు న్యూట్రాసిటికల్స్ అని వస్తూ ఉంది. అంటే న్యూట్రిషన్ ఉండాలి, ఫార్మస్యూటికల్ వాల్యూస్ ఉండాలి. అంటే మనకు వైటమిన్స్ ఇప్పుడు మన ఫుడ్ తీసుకుంటే సరిగ్గా తీసుకున్నట్టయితే మనకు ఎక్స్ట్రా అవసరం లేదు కదా, వైటమిన్స్ అవసరం లేదు, ఐరన్ అవసరం లేదు, మిగతా ఏ జబ్బులు రాకుండా కూడా. అందుకే ఆయుర్వేదిక్లో ఏంటంటే ఒక మూడు నాలుగు రకాలుగా ఉండాలని చెప్తారు. అంటే రసాయనంగా ఉండాలి, అంటే వ్యాధులు రాకుండా మనం తీసుకున్న ఫుడ్ ప్రొటెక్ట్ చేస్తూ ఉండాలి. ఆ తర్వాత వచ్చిన వ్యాధులను కూడా మనం తగ్గించుకునే ఫుడ్ ఐటమ్స్లోనే, ఈవెన్ కిచెన్లోనే చాలా ఐటమ్స్ ఉంటాయి మనం తీసుకోకుండా. మెంతులు ఉంటాయి మనకి, ఇవన్నీ కఫంగా ఉండాలంటే మిరియాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు ఫుడ్ ఐటమ్స్లోనే మనకు మెడిసిన్ రూపకంగా ఉన్నవి. ఆ విధంగా ఉండాలని. ఎలాగ ఎట్లాగో మనకు జబ్బు వచ్చిందని అదే పనిగా ట్యాబ్లెట్స్ రోజు పొద్దున లేవగానే ఓ డయాబెటీస్ది ఒకటి, బై హైపర్ టెన్షన్ది, తర్వాత ఒకటి యాంటాసిడ్, ఒకటి వైటమిన్ ట్యాబ్లెట్, ఇన్ని రకాలుగా లా తింటూనే ఉంటారు. అవన్నీ యాక్చువల్గా అబ్జార్ప్షన్ కావు సరిగ్గా గట్లో. సో అందుకనే ఐరన్ తక్కువ ఉన్నదని మనం ఐరన్ ఎక్సెస్ తీసుకుంటే అది వేస్టేజ్గా పోతుంది తప్ప అది యూజ్ కాదు.
ఓకే ఓకే
ఎప్పుడైనా డైట్లో ఉన్నదే, డైట్లోనే మనం చాలా మట్టుకు చక్కగా తీసుకోవాలి.
టాబ్లెట్స్ కాకుండా డైట్లోనే తీసుకోవాలి.
యాజ్ మెడిసిన్గా తీసుకున్నట్టయితే బాగుంటుంది. అంటే ఇప్పుడు మనకు అవన్నీ వదిలేసి high calorie diet, high fat diet, ఏ ఫైబర్ లేకుండా తీసుకున్నట్టయితే అది మొత్తం ఇంటెస్టైన్లో మనకు ఏది అబ్జార్ప్షన్ అనేది కరెక్ట్గా ఉండదు. సో అవన్నీ అరెస్ట్ చేస్తూ ఉంటాయి అబ్జార్ప్షన్.
ఓకే,
అవన్నీ బయట ఫుడ్ అన్నీ కూడా ఇప్పుడు మైదాతో సంబంధించినవి, బయట ఏదైనా కానీ బేకరీ ఫుడ్ కానీ ఇవన్నీ మైదాతో సంబంధించినవి. మైదా మనది అవాయిడ్ చేయాల్సిందే. నాకు తెలిసి దాని మూలంగానే ఈ డయాబెటీస్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి అనిపిస్తుంది.
ఎక్కువ అవుతున్నాయి. ఓకే ఓకే
సో ఇవి కాకుండా ఏంటంటే కాంప్లికేషన్స్ చాలా జాగ్రత్తగా డీల్ చేసుకోవాల్సి వస్తుంది ఈ డయాబెటీస్ లోపల. ముఖ్యంగా ఏంటంటే హెయిర్ టు టో వరకు మనకు ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. అంటే మనకు వెంట్రుకలు ఊడిపోతూ ఉంటాయి డయాబెటీస్ లోపల, లేదంటే సరిగ్గా దాన్ని ఏమంటారు పలచన అయిపోతూ ఉంటవి, అసలు వాటిలో ఏమి మాత్రం జీవం ఉండదు వెంట్రుకలలో. సో అది కూడా ఒక డయాబెటీస్ లోపల. తర్వాత నెక్స్ట్ వచ్చేదంటే ఐస్. సో డయాబెటిక్ రెటినోపతి, గ్లోకోమా వస్తుంది. తర్వాత ఇంకా రకరకాలుగా అంతే ఇప్పుడు విజన్ తగ్గిపోతూ ఉంటుంది.
ఓకే
అందుకే రెగ్యులర్ చెకప్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఐస్ను చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత మనకు ఓరల్ ఇది కూడా అంటే ఆయుర్వేదిక్లో కూడా చెప్పారు, అంటే దంతానం మలాధ్యానం అని, అంటే బాగా ఒక లేయర్ లాగా పేరుకొని పోతూ ఉంటుంది, సరిగా క్లీన్ కాదు. ఇంకా రకంగా చూసుకుంటే జింజివైటిస్ అని మనకు బ్లీడింగ్ గమ్స్ తయారవుతూ ఉంటాయి ఈ డయాబెటీస్ లోపల. సో ఇది ఒక కాంప్లికేషనే. ఆ తర్వాత ఇంకా జీర్ణక్రియ లోపల ప్రాబ్లం వస్తూ ఉంటుంది. అండ్ గ్యాస్ట్రిక్ ప్యారసిస్ అని అంటాం. అంటే మనకి ఈ డయాబెటీస్ వాళ్ళకి ఏంటంటే మోషన్ కూడా ఫ్రీగా ఉండదు. ఎందుకు అని అంటే ఆ న్యూరలాజికల్ ప్రాబ్లంతో ఆ మూమెంట్స్ అనేది తగ్గిపోతాయి. సో వాళ్ళు ఏదో ఒక లాక్సేటివ్ తీసుకుంటే కానీ వాళ్ళు మోషన్ ఫ్రీగా ఇది చేయలేకపోతారు.
okay okay sir, continue చేద్దాము.
అట్లాగే neurological.
సోమయ్య వరంగల్ నుంచి ఇంకో కాలర్ ఉన్నారు. నమస్తే అండి.
సోమయ్య గారు నమస్తే,
నమస్తే అండి.
ఆ, చెప్పండి
మాట్లాడండి.
నమస్తే నమస్తే
చెప్పండి చెప్పండి.
మీరు టీవీ చూడకండి, డైరెక్ట్గా క్వశ్చన్ అడగండి.
సార్.
ఆ, ఆ, చెప్పండి.
హలో సార్. హలో హలో అండి.
ఆ, చెప్పండి, మీ సమస్య చెప్పండి.
సార్ నాకు షుగర్ షుగర్ రెండు వందల చిల్లర ఉంటుంది సార్.
ఉమ్. ఎంత తిన్న తర్వాతనా తినకముందా?
అయితే ఈ కాళ్ళు ఈ కాళ్ళు తిమ్మిర్లు వచ్చి ఆ కాళ్ళు తిమ్మిర్లు వచ్చి ఈ ఈ బొడ్డు స్థానం వరకు తిమ్మిరి వస్తుంది సార్, బొద్దులు పడతాయి.
ఉమ్. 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 మందులు వాడుతున్నారా ఏమైనా?
ఆ మందులు వాడుతున్నాం సార్.
ఏది ఆయుర్వేదిక్ మందులు వాడుతున్నారా?
ఇది మన అలోపతికి.
ఆ, ఇప్పుడు మీకు ఆ వరంగల్లోనే ఉంటున్నారు కాబట్టి హన్మకొండలో కూడా మన కపిల్ బ్రాంచ్ ఉంది. మీరు అక్కడికి వెళ్ళి, కాకపోతే ఇవి తిమ్మిళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే ఈ పెరిఫెరల్ న్యూరోపతి అని వస్తూ ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే మనకు మొద్దుబారిపోవడం, తిమ్మిళ్ళు, ఈ షుగర్ కూడా కొంచెం ఎక్కువనే ఉన్నది ఆయనకు. సో ఆయుర్వేదిక్లో కూడా మనకు ఇంటర్నల్ మెడిసిన్ ఉన్నది. అలాగే పంచకర్మ treatment తీసుకోవడం మూలంగా ఏంటంటే మనకు షుగర్ లెవెల్స్ కరెక్ట్గా తగ్గిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఊరికే స్నేహపానం ఇచ్చినా కానీ మనకు షుగర్ లెవెల్ కంట్రోల్ అవుతుంది.
ఓకే.
చాలామంది అది తీసుకుంటే కొలెస్ట్రాల్ పెరుగుతుందేమో అని ఒక అపోహ ఉంది. అలాంటిది ఏం లేదు. జస్ట్ అభ్యంగం చేసుకున్నా కానీ ఇలాంటి వాళ్ళకు తిమ్మిళ్ళు రాకుండా పెరిఫెరల్ సర్క్యులేషన్ పెరుగుతుంది, అలాగే రిలాక్సేషన్ ఉంటుంది, స్ట్రెస్ తగ్గుతుంది, అన్ని రకాలుగా లాభం ఉంటుంది. ముఖ్యంగా ఈ మాన్సూన్ సీజన్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ పంచకర్మ చేయడం మూలంగా. అట్లాగే చిన్న చిన్న స్వేదం చేస్తూ ఉంటాము, చిన్న ఫోమెంటేషన్స్ ఇస్తూ ఉంటాము. తర్వాత పంచకర్మ లోపల మనకు విరేచనం చేస్తూ ఉంటాము. యాక్చువల్గా అయితే వమనం కూడా చేయవచ్చు దీంట్లో. వమనం ఎందుకంటే కఫ ప్రధానము వ్యాధి కాబట్టి మనకు వమనం చేయొచ్చు, కానీ కాకపోతే వాళ్ళు అడ్మిట్ కావాల్సి వస్తుంది. అడ్మిట్ అయ్యి పేషెంట్ ఆ డాక్టర్ పర్యవేక్షణలో తీసుకోవాల్సి వస్తుంది. అలాగే వస్తి కర్మతోని ఇలాంటి చేయడం మూలంగా ఏంటంటే మనకి ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. యాక్టివేట్ అవి సరిగ్గా పనిచేస్తాయి. సో ఆర్గాన్స్ సరిగ్గా పనిచేయడానికి కొరకే ఇప్పుడు మనకి పంచకర్మలన్నీ సరిగ్గా పనిచేసి ఏ ఆర్గాను ఉత్పత్తి చేయాల్సిన హార్మోన్స్ అవి చేసేది ఉంటే మనకు సమస్య ఉండదు.
అవును.
సో అది మేము చేసే ఇది. వాళ్ళ స్ట్రెస్ మూలంగా కూడా కొంచెం ధార చికిత్స చేస్తూ ఉంటాము, అలాగే పిజిచిల్ చేస్తూ ఉంటాము. సో ఈ పంచకర్మలన్నీ కూడా మాకు దగ్గర కపిల్ చికిత్సాలయంలో మాకు అన్నీ అన్నీ ఆల్మోస్ట్ అన్ని treatment చేస్తూ ఉంటాము. డయాబెటీస్ మాకేం లేదు కదా అని అనుకుంటారు, అంటే పైకి కనిపించదు. సో వాళ్ళు ఏంటంటే ప్రికాషన్ ఏంటంటే ముందే మనకి ఇవన్నీ రాకుండా ఉండాలంటే ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో మనము ఈ పంచకర్మలు అనేది మంచిగా ఉపయోగపడుతుంది.
ఓకే ఓకే ఇప్పుడు చాలా మంది అలోపతి వాడుతూ ఉంటారు. అలోపతి వాడుతూ కూడా ఆయుర్వేద వాడొచ్చా లేదా అనే డౌట్.
అవును, ఇది చాలామందికి ఇది ఉంటుంది. మా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా డౌట్ అడుగుతారు. కాకపోతే ఏంటంటే ఇనిషియల్గా మేము రెండు కూడా సైమల్టేనియస్గా రెండు తీసుకోమని చెప్తాము.
ఓకే.
సో మేము ఈ షుగర్ లెవెల్స్ టెస్ట్ చేయించుకుంటూ స్లోగా వాటిని విత్డ్రాల్ చేయమని చెప్తాము. సో అట్లా డోసేజ్ తగ్గించుకుంటూ పోతాము. ఎందుకంటే వాటి కాంప్లికేషన్స్, సైడ్ ఎఫెక్ట్స్ వాటికి ఉంటూనే ఉంటాయి అలోపతికి. వాటికి న్యాచురల్గా వీలైనంత మటుకు న్యాచురల్గా డైట్, ఎక్సర్సైజ్ అండ్ ఈ మెడిసిన్తోనే మేము కంట్రోల్ చేస్తాం. ఎందుకంటే ఇంటర్నల్ మెడిసిన్స్ కూడా చాలా ఉన్నవి. తర్వాత పంచకర్మలు చేయించుకోవచ్చు. తర్వాత యాక్టివిటీస్ కూడా మేము రెగ్యులర్ ఎక్సర్సైజ్, డైట్ ఇవన్నీ చెప్తూ ఉంటాం. ఎక్సర్సైజ్ మూలంగా ఏంటంటే మనకు యాక్టివేట్ అవుతుంది, అంటే ఈ లోపల ఇంటర్నల్ ఆర్గన్స్ యాక్టివేట్ అవి కరెక్ట్గా మనకు ఇన్సులిన్ ఉత్పత్తి అనేది జరుగుతూ ఉంటుంది. సో అలాగే బీపీ కంట్రోల్లో ఉంటుంది, ఒబేసిటీ కంట్రోల్లో ఉంటుంది.
Okay okay
ఇవన్నీ కంట్రోల్ ఉండడం మూలంగా మనకి డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుందని మేము patient వచ్చినప్పుడు చేస్తూ ఉంటాం.
okay ఓకే డాక్టర్, కంటిన్యూ చేద్దాం. అమీరుద్దీన్ నెల్లూరు నుంచి ఇంకొక కాలర్ ఉన్నారు. నమస్తే అండి,
నమస్తే అమ్మా.
మాట్లాడండి డాక్టర్ గారితో.
చెప్పండి.
సార్, నాకు షుగర్ చాలా సంవత్సరాల నుంచి ఉంది సార్. దగ్గర దగ్గర ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఉంది.
మందులు వాడుతున్నారా?
కాళ్ళు
మందులు వాడుతున్నారా?
బజార్లో మెడిసిన్ వాడుతున్నాను, ఇంగ్లీష్ మెడిసిన్ అంటారు.
కంట్రోల్లో ఉంటుందా? ఏమన్నా అవస్థలు ఉన్నాయా మీకు?
కంట్రోల్ అంటే షుగర్ ఒక రకంగా ఉన్నా కానీ కాళ్ళల్లో నొప్పులు వచ్చేస్తున్నాయి సార్. పిక్కల నొప్పులు అంటారు కదా, నరాలు,
అవును అవును అవును
పెరిఫరల్ పెరిఫెరల్ న్యూరోపతి అనేసి వస్తూ ఉంటాయి ఫోన్లో, ఆ టైప్ నొప్పులు వస్తున్నాయి.
అవును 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 అవును. ఇవి చాలా ఇప్పుడు క్రానిక్ డయాబెటీస్ లోపల ఈ పెరిఫెరల్ న్యూరోపతి అనేది చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. ఇప్పుడు అతనికి కూడా ఈ పిక్కలలో నొప్పి రావడం కానీ, తర్వాత తిమ్మిలు రావడం కానీ, సరిగా నడవలేకపోవడం కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో దానికి ఈ పంచకర్మలు అనేది చాలా మంచి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇంటి దగ్గర వాళ్ళు చేసుకోలేరు మేము చెప్పినా కానీ. సో దానికి ఏంటంటే జస్ట్ ఒక అభ్యంగం ఒకటైనా కానీ వాళ్ళకు ఇప్పుడున్న సమస్య అయితే తీరిపోతుంది అతనికి ఉంది. సో దాన్ని కాకుండా కూడా ఇంకా రకరకాల పంచకర్మలు ఉన్నవి, దారా ఉన్నవి.
Okay okay
సో ఇవి చేసుకోవడం మూలంగా డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. At the same time diabetes వల్ల వచ్చే ఇలాంటి పెరిఫెరల్ న్యూరోపతితో సఫర్ అవుతూ ఉన్నారు. సో పెరిఫెరల్ న్యూరోపతి కూడా మనకు ఈ న్యూరలాజికల్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది డయాబెటీస్ లోపల. ముఖ్యంగా ఇప్పుడు స్త్రీలలో చూసుకున్నట్టయితే ఈ చాలా సమస్యలు కూడా ఉంటున్నది. ఆ వాటిలలో ఇన్ఫర్టిలిటీ అవన్నీ వస్తూ ఉన్నాయి. మేల్స్లలో అయితే ముఖ్యంగా డయాబెటీస్ వాళ్ళలో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది ఒకటి ఉంటుంది. చాలామంది మా దగ్గరకు వచ్చిన పేషెంట్లు ఇది చెప్పగానే మీకు ఫస్ట్ డయాబెటీస్ టెస్ట్ ఒకటి చేయించుకోమని చెప్తాము. దానికి మంచి treatment ఆయుర్వేదిక్లో ఉన్న చాలామంది తీసుకుంటూ ఉంటారు. చాలామంది ఆయుర్వేదిక్నే అప్రోచ్ అవుతూ ఉంటారు సమస్యకు.
okay
సో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకున్నట్టయితే ఈ కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి. నెఫ్రోపతి అని వస్తుంది, అంటే కిడ్నీ ఫంక్షన్ సరిగా లేకపోవడం అనేది వాడడం మూలంగా కొంత, డయాబెటీస్ వల్ల కొంత ఈ కిడ్నీ ఫంక్షన్ అనేది ప్రాబ్లం అవుతూ ఉంటుంది.
ఎక్కువ కాలం అలోపతి వాడడం వల్ల.
ఈ రెటినోపతి అని కానీ, లివర్ కూడా సరిగ్గా పనిచేయకపోవడము. మనం ఎందుకంటే డైట్ సరిగ్గా తీసుకున్నట్టయితే ఇవన్నీ ఆర్గాన్స్ అన్నీ సరిగ్గా పనిచేస్తాయి. సో అది మేము వచ్చిన పేషెంట్కు సీజనల్గా కానీ, మామూలుగా డయాబెటీస్ ఉన్న వాళ్ళలో కానీ, లేకపోతే ముందు రాకుండా కానీ ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ కూడా మేము చాలా మటుకు చెప్తూ ఉంటాము.
ఓకే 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 సో ఇప్పుడు అలోపతి ఆయుర్వేద వాడుతున్నా మీరు చెప్పారు పంచకర్మలు చేసుకోవాలి అని చెప్పేసి, ఎంత ఫ్రీక్వెంట్గా చేసుకుంటూ ఉండాలి అవి?
అవును అవును. అయితే యాక్చువల్గా అయితే మేము డయాబె ఆల్రెడీ డయాబెటీస్తో సఫర్ అయిన వాళ్ళకైతే ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి మేము చేయించుకోమని చెప్తాము. ఎందుకంటే ఒక త్రీ మంత్స్కి ఒకసారైనా మినిమం అది చేయించుకున్నట్టయితే వాళ్ళకు ఈ చిన్న చిన్న సమస్యలు, ఈ న్యూరోపతి కానీ లేదంటే స్ట్రెస్ కానీ ఇవి లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ స్ట్రెస్ ఇండ్యూస్డ్ డయాబెటీసే ఎక్కువ ఉంటుంది. ఒక్కొక్కసారి మెడిసిన్స్ ఎంత ఇచ్చినా కానీ ఎంత డోసేజ్ ఇచ్చినా కానీ కంట్రోల్లో ఉండట్లేదు అని అంటే అది డిపెండింగ్ అపాన్ వాళ్ళ స్ట్రెస్ మూలంగా, అది జాబ్ స్ట్రెస్సే కావచ్చు, ఫ్యామిలీ స్ట్రెస్సే కావచ్చు, ఏదైనా కానీ అది కంట్రోల్లో ఉండాలి. దానికి మేము అభ్యంగము, స్టీము, తర్వాత ధార చికిత్స చేయడం మూలంగా స్ట్రెస్ ఇండ్యూస్డ్ డయాబెటీస్ అనేది కంట్రోల్లో ఉంటుంది. మిగతా ఇతరత్ర మిగతా జబ్బులు ఏమైనా ఉన్నా కానీ మనకు ప్రాబ్లం ఉండదు.
ఓకే.
అందుకని మనకు ఇవన్నీ మూలంగా అంటే బాడీలో ఉన్న అక్యుములేట్ అయిన టాక్సిన్స్ కానీ వేస్టేజ్ కానీ అవన్నీ కూడా మేము ఎలిమినేట్ అవుతూ ఉంటాం.
వేస్టేజ్ అనా?
ఎందుకంటే మెడికేటెడ్ ఎనిమా ద్వారా కూడా మనకు కొన్ని టాక్సిన్స్ ఎలిమినేట్ అవుతూ ఉంటాయి. అలాగే మనకు విరేచనం ద్వారా కూడా కొంచెం మామూలుగా మైల్డ్ పర్గేషన్ ఇస్తూ ఉంటాం. ఎందుకంటే జిఐటి ట్రాక్ట్లో అంత చెత్త చెదరంలాగా పేరుకొని పోతూ ఉంటుంది. సో అదంతా కూడా గట్ క్లీనింగ్ అనేది కూడా ఇంపార్టెన్స్. దానికి కూడా మేము విరేచన కర్మతో చేస్తాం.
ఓకే.
దానివల్ల మనకు కరెక్ట్గా డైజెషన్ కావాలి, డైజెషన్ అయింది అసిమిలేషన్ కావాలి, అబ్జార్ప్షన్ కావాలి, అలాగే మళ్ళీ సెల్ లెవెల్ వరకు యూటిలైజేషన్ కావాలి. సో ఇది మామూలుగా టైప్ టూ డయాబెటీస్ని చాలా మటుకు మేము అన్ని విధాలుగా కంట్రోల్ చేస్తూ ఉన్నాం.
ఓకే.
టైప్ వన్ డయాబెటీస్ వాళ్ళు కొంత జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. సో అది మేము మా దగ్గరికి వచ్చినప్పుడు మేము పేషెంట్కు కౌన్సిలింగ్ అనేది ఇంపార్టెంట్.
ఇస్తారు. ఓకే.
ముఖ్యంగా వాళ్ళు డిప్రెషన్లో కూడా పోతూ ఉంటారు. సో ఎందుకంటే నాకు డయాబెటీస్ వచ్చింది, నాకు ఈ జబ్బు వస్తుందేమో, అది వస్తుందేమో, తర్వాత ఏం తినకూడదు కావచ్చు అనేది ఒక, ఎందుకంటే కొంత ఆహారం మీద మక్కువ ఉండొచ్చు, కానీ దాన్ని లిమిట్గా మితంగా తీసుకున్నట్టయితే కనుక ఆయుర్వేదిక్లో హిత హిత అని చెప్పారు.
అవును
ఏది మనకు మంచి, ఏది చెడు అనేది, ఏది సాత్మ్యము ఏది అసాత్మ్యం అని కూడా చెప్పాడు.
అవును అవును.
అది ఏది పడుతుంది మనకు, ఏది పడదు అనేది. సో అట్లా మనం ఆ విధంగా మనం ఏది మనకు సూటబుల్ డైట్ అనేది చూసుకొని రెగ్యులర్ ఎక్సర్సైజ్ అయినా చూసుకుంటే ఇక మనకు ఔషధంతో పనే పడకుండా మనం కొంతవరకు సేఫ్ సైడ్ ఉండొచ్చు, లేదంటే ప్రివెంట్ చేసుకోవచ్చు.
ఓకే, కాంప్లికేషన్స్ని ప్రివెంట్ చేయొచ్చు. ఓకే.
అది
ఇప్పుడు చాలామంది షుగర్ పేషెంట్స్ కాకర, నేరేడు, ఈ జామ ఇవి తీసుకుంటే తగ్గుతుంది అని చెప్పి అదే పనిగా కాకర జ్యూస్ తాగడం కూడా మనం చూస్తుంటాం.
అవును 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 అదే అంటే అదే పనిగా కాకుండా కొంచెం మనకు ప్రికాషన్ ఉండాలి. ఒక్కొక్కసారి డైరెక్ట్ జ్యూసెస్ కొంతమందికి పడవు. సో అది దాన్ని మెడికేటెడ్ రూపంగా తీసుకున్నట్లయితే మనకు చాలా మటుకు మెడికేటెడ్ రూపంగా మాకున్న మెడిసిన్స్ కాంబినేషన్లు కూడా ఇవే ఉంటవి. రొటీన్గా మనం ఈటబుల్ ఏవైతే ఉన్నాయో కాకర కానీ జామున్ కానీ ఇవి వీటితో పాటుగా కూడా మనకు శిలాజిత్తు అది డయాబెటీస్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఇంకా అది కాకుండా కూడా చాలా చిన్న చిన్న చిట్కాలతో కూడా మేము వాళ్ళకి వచ్చినప్పుడు చెప్తూ ఉంటాము. అవి ఫాలో అయ్యేది ఉంటే సరిపోతుంది. అది మామూలుగా ఉసిరికాయ కానీ అది.
ఓకే ఓకే డాక్టర్, కంటిన్యూ చేద్దాం. రామ్మూర్తి ఇంకో కాలర్ ఉన్నారు. నమస్తే అండి
హలో,
రామ్మూర్తి గారు, మాట్లాడండి.
చెప్పండి.
ఏమండి?
చెప్పండి.
హలో,
చెప్పండి, సమస్య చెప్పండి.
కాన్స్టిపేషన్ ప్రాబ్లం అండి.
కాన్స్టిపేషన్ ప్రాబ్లం. షుగర్ ఉందా మీకు?
లేదు,
షుగర్ ఉందా? ఎంత ఏజ్, వయసు ఎంత మీది?
షుగర్ లేదండి.
షుగర్ లేదు.
వయసు ఎంత?
లేదు,
వయసు ఎంత మీది? Age
Eighty three.
eighty three. So ఇది మామూలుగా ఓల్డ్ ఏజ్లో వచ్చే ప్రాబ్లమ్. ఇది మామూలుగా ఓల్డ్ ఏజ్లో ఏంటంటే పెరిస్టాలిక్ మూమెంట్స్ కొంచెం తగ్గిపోతాయి. సో వాళ్ళు తీసుకునే డైట్లో ఒకటి, ఆ తర్వాత మనం చిన్న చిన్న లాక్సేటివ్ జస్ట్ త్రిఫలా తీసుకున్నా కానీ వాళ్ళకి స్మూత్గా ఫ్రీ మోషన్ అవుతుంది.
ఓకే
అలాగే న్యాచురల్ యాక్స్ అని కొంచెం ఇసాబ్గోల్ అని వాటి కొన్ని కొన్ని మెడిసిన్స్ తీసుకోవడం మూలంగా, అలాగే విరేచనం కొరకు మా దగ్గర మాకు డైరెక్ట్ అప్రోచ్ అయినా కానీ మేము వాళ్ళకు అడ్వైజ్ చేస్తూ ఉంటాము.
ఓకే
అభయారిష్ట అని ఒక సిరప్ ఉంటుంది, కాబట్టి డయాబెటీస్ లేదు కాబట్టి. కాకపోతే ఏంటంటే వీళ్ళకు రొటీన్గా రోజు ఒకటి రెండు సార్లు మోషన్ ఫ్రీ ఉంటేనే వాళ్ళకు ఈ ప్రాబ్లం ఉండదు. లేదంటే దానివల్ల కొంచెం డిస్టెన్షన్ అబ్డామెన్, ఇండైజెషన్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో అందుకని అది చాలా మటుకు ఏజ్ ఓల్డ్ ఏజ్లో ఉన్న ప్రాబ్లమే అది.
okay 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 doctor, thank you so much.
Okay.
చూసారు కదండి, ఇది ఇవాల్టి జీవనరేఖ కార్యక్రమం. నమస్తే.